హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి మంచి గ్రేవీతో చపాతీ, రైసు ఇలా దేంతో తిన్నా బాగుంటుంది. ఈ మటన్ కర్రీ వండుకోవడానికైతే ముందుగా మటన్ బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో రుచికి సరిపోను కారము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట లేదా గంట అలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది, టైం ఉంటే గనక. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని నూనె వేయాలి. అంటే ఈ మటన్ వచ్చేసి 1.5 కిలోన్నర దాకా ఉంది, అందుకే ఒక 3 గరిటెల నూనె అయితే వేసాను ఇక్కడ. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక 12 దాకా లవంగాలు, 5-6 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి అవన్నీ చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే వేసాను ఇక్కడ కట్ చేసి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు అవన్నీ బాగా వేగుతున్న టైంలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా మంచిగా అన్నీ వేయించుకోవాలి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మటన్ మగ్గేలోపైతే గ్రేవీ కోసము మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసము ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 15 వరకు జీడిపప్పులు, ఇవన్నీ అయితే మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే ఒక సగం చిప్పదాకా తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు మటన్ అయితే మంచిగా మగ్గుతూ ఉంది కదా, ఆ వాటర్ వస్తాయి కదా మటన్ ఉడుకుతున్నప్పుడు, ఆ వాటర్ అన్నీ పోయి ఇలా నూనె పైకి తేలుతున్న టైంలో మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేయాలి. ఇంకా ఈ పేస్ట్ కూడా ఒక 2-3 నిమిషాలు మంచిగా నూనెలో వేగేదాకా అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత అయితే నీళ్లు వేయాలి. మనకి గ్రేవీ ఎంత తిక్కుగా కావాలో దాన్ని బట్టి నీళ్ళైతే వేయాలి. చిక్కగా కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. మాకైతే గ్రేవీ ఎక్కువగా కావాలి, అందుకే కొంచెం నీళ్ళైతే ఎక్కువ వేసాను. ఒక 1.5 కప్ దాకా అయితే వేసాను ఇక్కడ. ఇప్పుడు విజిల్ పెట్టేసి ఇంకా ఒక 4-5 విజిల్ వరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చివర్లో ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి, రుచికి సరిపోను ఉప్పు. ఉప్పు అయితే ఒక 2 టీ స్పూన్ల దాకా వేసాను, మీ రుచికి తగ్గట్టు వేయండి. ఇంకా బాగా కలిపేసి సిమ్లో పెట్టేసి ఇంకొక 5 లేదా 10 నిమిషాలు అలా ఉడికిచ్చామంటే ఇంకా ఉప్పు కూడా ముక్కకు పట్టేస్తుంది. కొన్నిసార్లు ఉడకదండి ఉప్పు ముందే వేస్తే, అందుకని వెయ్యను, చివర్లో వేస్తాను. అంతే అండి, మటన్ కర్రీ అయితే రెడీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్